Welcome to Neti Charithra News channel.
ఎస్ఎస్సిలో next year. Okay, all the best. And ఇది 10 by 10, కూర్చోండి. ఇది 10 by 10, ఇవన్నీ CGPA కోసం already SSC specific action plan కూడా ఉంటుంది. 3 months before examination మనం స్టార్ట్ చేస్తాము. సో ఇవి అన్నీ ఒకసారి పేరెంట్స్ ఇక్కడ రాలేదా? పేరెంట్స్కి కూడా ఇక్కడ పిలవాలి. సో that మనం అన్నీ క్యాల్కులేట్ చేసాము ఈ ఎంత సేవ్ అవుతాయి ఇది government school compare to the private school. So minimum 1 lakh, minimum 1 lakh ప్రతి సంవత్సరం, every year we are able to save to the government schools. మనం ఇప్పుడు యూనిఫామ్ కానీ, ఇది డ్రెస్సెస్ కానీ, ఇవి అన్నీ ఇస్తున్నాము free of cost. Mid day meal కానీ, మిడ్ డే మీల్లో కూడా ఇంప్రూవ్మెంట్ అయింది. So it will be very helpful. చాలా స్టూడెంట్స్ ఇప్పుడు గ్రోయింగ్ ఏజ్లో ఉన్నారు, class third, fourth, fifth, sixth. So ఇప్పుడు న్యూట్రిషియస్ మీల్ మిడ్ డే మీల్లో మనం ఇక్కడ ప్రోటీన్ బేస్డ్ మీల్ ఇస్తున్నాము. ఇది చాలా చాలా హెల్ప్ఫుల్. దీంతో పాటు ఇది స్కూల్ ఒక ఆపర్చునిటీ ఉంది. ఇంట్రెస్ట్ పరంగా మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూజ్ చేయవచ్చు. కొంతమంది ఇప్పుడు స్పోర్ట్స్లో ఇంట్రెస్టెడ్ ఉండవచ్చు. సో స్పోర్ట్స్ వాలీబాల్ కానీ ఆర్ ఖోఖో ఆర్ ఇవి అన్నీ, మీ పీడీ గారు ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్. మార్నింగ్లో ఒక, ఈవినింగ్ సెషన్లో ఒక యోగా కానీ ఇవి అన్నీ యాక్టివిటీ కూడా పెట్టవచ్చు. సో ఎక్కువ టైం తీసుకుండా నేను సెలవు తీసుకుంటాను. మరొకసారి చాలా చాలా శుభాకాంక్షలు and all the best for this new academic session, and I'm hopeful that you all will clear and the next session with the flying colors. Thank you all.
Thank you, sir. మీ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరంలో 100% రిజల్ట్ సాధించడానికి.
చేతులు
అదేవిధంగా ఉండే ఇప్పుడు D Sulochana, Guruvendra 10th class, come forward. Hello, అంత వచ్చే కదమ్మా లేదా? గౌడ్ గౌడ్ లక్ష్మణ్ పటేల్ గారు డివిజన్ పిఆర్టీ అధ్యక్షులు అందజేస్తున్నారు.
అడిది అడిది.
వైస్ చైర్మన్ చేతుల మీదుగా 10th class అమ్మాయి అందుకుంటుంది.
రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక చిన్న గిఫ్ట్ సార్ చేతుల మీదుగా ఇవ్వాలని నా కోరిక. ఇవ్వాల్సిందిగా సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏయ్ ఏయ్ ఏయ్.
సన్మానం. చైర్పర్సన్ గారు చాలా సౌమ్యులు సార్, మంచి కమిట్మెంట్. సీన్ సార్, సీన్ సార్ అమ్మ, సీన్ సార్కే అమ్మ, మేడం అమ్మ గార్లాండ్ సీన్ సార్కి. ఓకే ఓకే, thank you అమ్మ, thank you
అబ్బాయిలు, పెద్ద అబ్బాయి ఐఐటి ఢిల్లీలో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. చిన్న అబ్బాయి ఇప్పుడు ఐఐటి ఖరగ్పూర్లో 5th year CSC. So మీకు చెప్పిన ఆయన కూడా మా పిల్లల విషయంలో ఇంప్లిమెంట్ చేసి మీకు చెప్తున్నాను. ఇద్దరు పిల్లలు ఐఐటి చదివారు.
సార్. అన్నిట్లో కూడా మనం thank you Munnabhai. So commissioner గారికి కూడా చిరు సన్మానం.
కమిషనర్ సార్, పాఠశాలలో ఏ సమస్య వచ్చినా కూడా తన ఇంటి సమస్యలకు భావించి తీస్తున్నందుకు thank you sir. మరి ఇట్టి కార్యక్రమం
పిల్లలు అందరూ ఒక్క भारत माता की, बोलो भारत माता की जय हिंद।
Thanks for watching. Like, share and subscribe.